నేను ఇప్పుడు ఇచ్చే అప్డేట్ అనేది కొంచెం బాధాకరమైనదే, కానీ మీకు తెలియాలని చెప్పి ఇస్తున్నాను. యాక్చువల్లీ రీఎంట్రీ ఎవరికి ఇచ్చారు? భరణి గారికి, శ్రీజ గారికి ఇచ్చారు. ఇద్దరికి ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళే ఉంటారు, బలమైన ఒక టాస్క్ అనేది పెట్టడం జరిగింది. భరణి గారు ఒక టీము, శ్రీజ గారు ఒక టీం అయితే అయ్యారు. భరణి గారి టీంలో భరణి గారు, ఇమాన్యుల్ ప్లస్ గౌరవ్ ఉన్నాడు. ఇటువైపు శ్రీజ టీంలోనేమో డెమో, నిఖిల్ అండ్ శ్రీజ వీళ్ళైతే ఉండడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య, ఈ రెండు గ్రూపుల మధ్య చాలా పెద్ద ఫిజికల్ టాస్క్ పెట్టడం ఫిజికల్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ ఫిజికల్ టాస్క్ అనేది చాలా ఎక్కువగా ఉండడం వలన ఆ టాస్క్లో చాలామంది అయితే గాయపడ్డారు. చాలామంది అంటే అందరూ అని కాదండి. దానికి సంచాలకగా కూడాని దివ్యాని తనుజాని పెట్టినట్టు వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవ అయిందని చెప్పేసి, తర్వాత ఆ టాస్క్లో ఏంటంటే ఫస్ట్ ఇమాన్యుల్ ఇంజూర్ అయిపోయారు. పడిపోవడం వల్ల నేను ఇంకా ఆడలేనని చెప్పి కూర్చుని, ఇమాన్యుల్ ఎంత పవర్గా ఫిజికల్గా ఆడతాడో మనందరికీ తెలిసింది, దూసుకుని వెళ్ళిపోతుంటాడు. అటువంటి ఇమాన్యులే దెబ్బలు తగలడం వల్ల నేను ఇంకా ఆడలేను అని చెప్పేసి కూర్చున్నాడట. అప్పుడు ఇమాన్యుల్ ప్లేస్లో ఎవరు వచ్చారంటే రాము వచ్చాడంట. ఇప్పుడు ఇమాన్యుల్ రాము ప్లేస్లో రాము వచ్చి ఆడడం అనేది జరిగింది. చాలాసేపు ఆడాడు ఆడారు. ఆడిన తర్వాత దాంట్లో ఏంటంటే గౌరవ్కి నిఖిల్కి కూడా దెబ్బలు తగిలాయి. డెమోకి అయితే తగలేదు కానీ గౌరవ్కి నిఖిల్కి బాగా దెబ్బలు తగిలాయి. ఆ ఆట ఫిజికల్ టాస్క్ వలన ఏంటైందంటే భరణి గారు పూల్లో పడిపోయారు. పూల్లో పడిపోవడం వలన, పడిపోతున్నప్పుడు గట్టిగా ఏదో తగలడం వలన ఆయన రిబ్స్కి ప్రాబ్లం అయితే అయ్యిందంట. దానివలన అక్కడ యాక్చువల్లీ బిగ్ బాస్ హౌస్లో డాక్టర్స్ అవి ఉంటారు కదా, డాక్టర్స్ అందరూ బాగానే చెకప్ అది చేశారట. బయట నుంచి ఇన్స్ట్రుమెంట్ కూడా ఏదో తెప్పించి దాంట్లో ఎక్స్రే అది తీయడం అంతా జరిగింది. కానీ అతను చాలా పెయిన్ అని అనడం, కోలుకోలేకపోవడం, కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఆయనని బయటకు తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో అయితే జాయిన్ చేయడం అయింది. చాలా ఎక్కువగా ఇంజూరీ అయ్యింది కనుక ఇప్పుడు ఆయన కొంచెం పరిస్థితి అనేది అంత బాగోలేదు. బాగోలేదంటే కూర్చోవడము, నించోవడం, నిలబడడం అటువంటివి కొంచెం కష్టం అవుతుంది కదా రిబ్స్కి తగలడం వలన. అందుకని ఆయన పరిస్థితి అలా ఉండడం వలన ఇప్పుడు ఏంటయిందంటే వీళ్ళిద్దరిలో ఎవరో కాకుండా ఇప్పుడు శ్రీజానే పర్మనెంట్ హౌస్ మేట్ని చేసేసారనమాట. యాక్చువల్లీ వీళ్ళిద్దరికీ మధ్యలో ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా హౌస్ మేట్స్ అందరికీ చెప్పారంటే ఈ హౌస్లో ఎలా ఉండాలి, ఏంటి అది ఇది కొంచెం క్వాలిటీస్ డిస్క్వాలిటీ అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా భరణి గారు అయితే ఎగ్జిట్ అయిపోవడం అయింది. అంటే ఎలా ఎంట్రీ అయ్యారో అలాగే ఎగ్జిట్ అనేది అయిపోయారు. పాపం నా ఆయన అనుకోని ఉంటారు, ఎందుకు నేను బిగ్ బాస్ హౌస్లోనికి వచ్చాను, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయాను అని చెప్పేసి బాధపడి ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే ఏజ్ కూడా ఫార్టీ ఫైవ్ ఎంతో ఉంటాయి అనుకుంటాను. ఆ ఏజ్లో అంత ఫిజికల్గా ఆడడం వలన ఆయనకి వీళ్ళకి దెబ్బలు తగిలాయి, వీళ్ళ దెబ్బలు తగిలి ఒళ్ళు నొప్పులు వచ్చాయి, ప్లస్ వీళ్ళు రికవర్ అయిపోతారు. ఆయనకి ఏజ్ ఎక్కువగా ఉండడం వల్ల ఫార్టీ ఫైవ్ క్రాస్ అయింది అనుకుంటా నేను. ఆ టైంలో ఆ పెద్ద దెబ్బది తగిలితే కొంచెం క్యూర్ అవ్వడం అనేది కష్టంగానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇది మాట జరిగిన విషయం ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియాలి కదా అని చెప్పేసి. యాక్చువల్లీ ఈ రోజు ఎపిసోడ్లో మరి వేస్తారో వేయరో, యాక్చువల్లీ ఎంట్రీ అనేది మార్నింగ్ మార్నింగ్ రావడం, తర్వాత టాస్క్ పెట్టడం అంతా అయింది. ఇప్పుడు ఇంకా నామినేషన్స్ అవుతున్నాయి కదా, నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎంట్రీ ఇచ్చి తర్వాత ఎగ్జిట్ అంటే ఎలా ఆయన వెళ్ళిపోయారని చెప్పేసి రేపు ఎపిసోడ్ అయితే వేయవచ్చు. ఇదంతా లైవ్లో జరగడం వల్ల మీకు తెలియదని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీరు భరణి గారికి ఈ విధంగా అవ్వడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ మాత్రం చేయండి. Okay, bye bye. Like కూడా అడగటం లేదండి ఈ యొక్క దీనికి, ఎందుకంటే చాలా బాధగా ఉంది అందుకని చెప్పి. బాయ్.